Pulkal మండలం ముదిమాణిక్యం గ్రామానికి చెందిన రైతులు హైదరాబాద్కు చెందిన natural bleaching earth private limited కంపెనీకి తమ భూములను శుద్ధ తవ్వుకోవడానికి అనుమతులిస్తూ బాండ్ పేపర్లపైన ఒప్పంద పత్రం రాసి ఇచ్చారు. అయితే ఈ ఒప్పంద పత్రంలో తవ్వకాలు ముగిశాక తిరిగి యథావిధిగా పంటకు పనికొచ్చే విధంగా మట్టితో నింపి చదును చేయిస్తానని ఒప్పందం రాసుకున్నారు. రైతుల పొలాల్లో భారీ తవ్వకాలు జరిపి శుద్ధ వెలికి తీయగా ఐదు సంవత్సరాలు గడుస్తున్నా తిరిగి మట్టి నింపకుండా చదును చేసి ఇవ్వకపోవడంతో రైతులు కంపెనీ యాజమాన్యాన్ని ప్రశ్నించగా మాకు ఎలాంటి సంబంధం లేదని, మీకు వీలైన చోట చెప్పుకోమని నిర్లక్ష్య సమాధానం ఇస్తున్నారన్నారు. ఈ విధంగా పెద్ద పెద్ద తవ్వకాలు జరిపిన గుంతల్లో నిత్యం మేతకు వెళ్లినటువంటి పశువులు అందులో పడి తీవ్ర గాయాలకు గురవుతున్నాయని, పశువులకు ప్రాణాలకు ముప్పుందని తెలియజేశారు. ఈ విషయంలో కంపెనీకి రైతుల మధ్య ఉన్న కొందరు దళారులు రైతుల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటున్నారు.
మైనింగ్ నడుస్తుంది. చాలా దొంగలు ఉన్నారు ముద్మాన్ ఊళ్ళో. చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. ఎవరో పట్టాలు చేసుకుంటారు. అంజాయ్ ఉన్నాడు, ఇక్కడ తిన బీరాన్ని ఉన్నాడు. వాళ్ళ గిట్ట ఇప్పుడు గూడిపోయలేడు అసలే. అట్లా అట్లా ఎత్తువాడు చచ్చిపోయింది గిట్ట వాళ్ళకు సోయలేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆట ఆడుతున్నారు. వాళ్ళ డబ్బులు ఉన్నాయి, మాతో డబ్బులు లేవు. మేము అందుకోసం మేము ఇట్లున్నాము. ఏమన్నా అంటే వాళ్ళు వాళ్ళని జైల్లో పంపిస్తారు, మమ్మల్ని జైల్లో పంపిస్తారు, అట్లా మాట్లాడుతారు వాళ్ళు. వాళ్ళు ఇష్టం వచ్చిన నడుస్తున్నది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నడుస్తుంది. ఇది ఏమో ఏమో వీళ్ళ కోసం శుద్ధ మైనింగ్ అనేది నడవని నడవనియొద్దన్న. శుద్ధ మైనింగే మొత్తం ఆపేసేయండి అన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది?
ఓ చాలా చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది అన్న. పది పదిహేను ఏళ్ళ నుంచి ఇదే మైనింగ్ నడుస్తుంది. నుంచి అయితే ఇప్పటి వరకు పదిహేను ఏళ్ళ నుంచి నడుస్తూనే ఉంది మైనింగ్. అంటే వే నా భూమి గిట్ట వే వేరోళ్ళకి అమ్మితే వేరో వేరోడేమో పట్ట వేరోడు వేరోనికి ఎట్లా పట్ట చేసిస్తాడన్న? నా భూమి నా భూమి నాకే ఉండాలి కదా. నా కాగితాలన్నీ నా దగ్గర బాగా చెప్తున్నాయి. నేను పోయి అడిగితే గిట్ట నీకెందుకు నీకెందుకు భూమి, నీదే ఆ భూమి అంటే నా దగ్గర కాగితాలు ఉన్నాయి. మా నాయన మా నాయన కుంటని చూసి అంత అక్రమంగా గుంజుకుర్రా నా రెండు ఎకరాల భూమి నాది. మరి మాకెట్లుంటుందన్న, మాకు బాధ ఉండదా?
దీని వెంట ఎవరున్నారు మీ దగ్గర?
కంది రమేష్ ఉన్నాడు, కంది రమేష్ ఉన్నాడు, పుర్రా దుర్గా ఉన్నాడు, మళ్ళా పట్టు ఈయన పేరు ప్రతాప్ సిద్దిరెడ్డి ప్రతాపరెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు. అందరు మైనింగ్ వాళ్ళే, ఒక్కరు గిట్ట గారు ఓ పది మంది ఉంటారు మైనింగ్ వాళ్ళే. వాళ్ళ ఎంట చెంచగాళ్ళు మోచేతి నీళ్ళు తాగుతారు చూడు, అసంటోళ్ళు ఊళ్ళో గిట్టున్నారు. ఒక ఇరవై మంది ఉంటారు అసంటోళ్ళు ఊళ్ళో. అన్న ఇది న్యాయం చేయండి అన్న, ఇది ఒక్కటి న్యాయం చేయండి.
కంప్లైంట్ చేసిరా మీరు?
ప్లేటు ఇట్లనే అన్నారు, పోలీసులకు పట్టిస్తాం, ఆడికి పట్టిస్తాం, వీడికి పట్టిస్తాం అంటే అందుకోసం ఎవరు భూములు పట్టక ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చెప్పిన వాళ్ళు గిట్ట వాళ్ళకి గిట్ట అట్లనే అన్నారు. అందుకోసం వాళ్ళు గిట్ట పోలీస్ స్టేషన్.
పుల్కల్ మండల బీజేపీ అధ్యక్షుడిని నేను.
అయితే ఇక్కడ ముద్మనికం విలేజ్లో ఇల్లీగల్ మైనింగ్ నడుస్తున్నది పదిహేను సంవత్సరాల నుంచి. ఇల్లీగల్ మైనింగ్ నడిస్తే natural beach, Copia mining and Tyco company వాళ్ళు తీస్తున్నారు. ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇల్లీగల్ మైనింగ్ లిస్టులోనూ ఆరేడు ఎకరాలు ఇల్లీగల్గా జరిగినట్టు తెలిసింది. ఇక్కడ బీరప్ప అనే రైతు ఎకరన్నర భూమి, గోవిందంజ అనే రైతుది ఒక ఎకరన్నర భూమి, ఈదా పెంట అనేట ఆయనది తీసిరు. వీళ్ళు ఇల్లీగల్ మైనింగ్ చేస్తూ లీజ్ పర్మిషన్ చేయకు లేకుండా తీస్తున్నారు. దీనికి ఒక ఎకరాకు పర్మిషన్ తీసుకొచ్చి పక్కన ఇంకో రెండు ఎకరాలు దూతున్నారు. దానికి రాయల్టీలు మాత్రమే తెచ్చుకుంటున్నారు. ఒక్కొక్క ఎకరకు మినిమం రాయల్టీలు ఎంత ఇవ్వాలనో మరి అంతకన్నా డబుల్ త్రిబుల్ ఇస్తున్నారు. ఒక పద్దెనిమిది ఇప్పుడు రమేష్ అనేట ఆయన ప్లస్ పుర్ర దుర్గా అనేట ఆయన పనిచేస్తారు ఇక్కడ. దీనికి సంబంధించిన శుద్ధ మైనింగ్ సంబంధించిన మొత్తం వాళ్ళే చూస్తారు. రమేష్ అనేట ఆయనది టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో ఆయన సొంత భూమి మొత్తం ఎనిమిది తొమ్మిది ఎకరాలు పర్మిషన్కు తీసుకొచ్చుకున్నాడు. దానికి అరవై లక్షలు రాయల్టీ కట్టిండు. టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లోనే ఆయనది మొత్తం శుద్ధకు సంబంధించిన భూమి మొత్తం అయిపోయింది. కానీ లీజు క్లోజ్ చేయలేడు. రెండు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లీజు క్లోజ్ చేసిండు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆయన కోటి ఇరవై లక్షలు రాయల్టీ కట్టిండు. అంటే దొంగతనాన్ని తీసుకున్న భూములకు రాయల్టీ దొంగతనాన్ని తెచ్చుకొని లీజ్ పర్మిషన్ వేసుకోకుండా తీస్తున్నాడు. ఇది దీన్ని తగిన చర్యలు తీసుకోవాలని మినిస్టర్ గారికి దగ్గర దాకా.
అది ఎకరన్నర భూమి శుద్ధకు తీసుకున్నారు సార్. గట్టిగా మాది తీసుకొని ఐదు ఆరు ఏళ్ళు అవుతున్నది. ఇది వరకు గుడిపిస్తామని గుడిపిస్తలేరు. దాని గురించి అడగకపోతే మాకు తెలియదు అని చెప్తున్నాడు. మా కంది రామేశం, మా కుర్రదుర్గా, మీరే లోపలికి పోతారు మీరు అడిగితే అని చెప్తున్నాడు. అంటే మేము ఇది వరకు కూడా లారీలు ఆపినాం, రెండు సార్లు మూడు సార్లు ఆపితే కూడా వాళ్ళు పట్టించుకోలేరు. మాకు పట్టించుకోగా ఇక నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అన్నారు. దాని గురించి.
ఎప్పుడు మనం భూమి అమ్మినా ఇద్దరం కలిసి అనుకొని అమ్మాలని చెప్పిన నేను నా కొడుకుకు సాక సంగమేశం చెప్తే రేపు తొమ్మిది గంటలకు పెడతామన్నారు భూమి బేరం. తొమ్మిది గంటలకు పెడతామని ఒంటి గంటకు పెట్టిర్రు. నాకు తెలియకుండా నా కొడుకుని వేసుకొని సాకల సంగమేశాన్ని కట్టుకొని బేరం చేసిర్రు. చేసి ఎకరం లెక్క పైసలు అని నేను కొట్లాడినా నా కొడుకుతో. ఎకరాల లెక్క ఇవ్వమే, శుద్ధకాడికి ఇచ్చిర్రు గుంట లెక్క అని పదకొండు గుంటల పైసలు కట్టి ఇచ్చిర్రు. ఇక దాన్ని గుడిపిర్రు లేవల్ మొత్తం ఎత్తులు.
శుద్ధకాని ఇచ్చిండు. పంట తీసుకుందామంటే గూడిపిస్తా అన్నాడు, గూడిపియలేడు, శుద్ధ తీసుకొని పోయిండు. కంది రామేశ, కుర్ర దుర్గయ్య, మీరేమన్నా అంటే మీరే లోపలికి పోతారు, మీరు భూమి ఇచ్చిన వాళ్ళు ఏమనొద్దు, అడ్డం రావద్దు అని మమ్మల్ని బెదిరిస్తున్నారు, కొడుతున్నారు, మా మీకు కొట్టడానికి వస్తున్నారు.